హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Summer వచ్చేసింది. ఊర పచ్చిమిరపకాయలు లేదా చల్లమిరపకాయలను చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఎలా చేయాలి, పర్ఫెక్ట్గా రావాలంటే ఏ ప్రాసెస్లో చేయాలి అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం పచ్చిమిర్చిలను నీట్గా క్లీన్ చేసుకొని కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు సన్లైట్లో ఉంచాలి, లేదా ఫ్యాన్ గాలికైనా పర్లేదు. ఇప్పుడు మనం దీంట్లో పండువి, ఇంకా తొడాలు లేనివి, పాడైపోయినవి మొత్తాన్ని సపరేట్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చిని తీసుకొని మధ్యకి చీల్చుకోవాలండి. ఎలా అయితే మనం బజ్జీలు చేసుకోవడానికి మధ్యలోకి ఘాట్లాగా పెడతామో అలా నైఫ్తో ఘాట్లాగా పెట్టేయండి. అండ్ ఘాట్ పెడితే సరిపోతుందండి. ఆ మధ్యలో ఉండే స్టెమ్ పార్ట్ని, ఇత్తుల్ని మనం రిమూవ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ మీకు ఒకవేళ ఊర పచ్చిమిరపకాయలు ఘాటుగా కావాలనుకుంటే పచ్చిమిర్చివి ఘాటున్నవి తీసుకోండి. లేదు కొంచెం చప్పగా ఉండాలి అనుకుంటే కారం లేని పచ్చిమిర్చిలను మీరు సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఫస్ట్ టైం అయితే మీరు చట్నీకి ఒకసారి యూజ్ చేసి మీ టేస్ట్కి తగ్గట్టు మిర్చీలను సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మనమైతే బటర్ మిల్క్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మిక్సింగ్ బౌల్లోకి పెరుగుని తీసుకొని పెరుగుని బాగా చిలకండి. ఇది మనం క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఉండలు ఉండలుగా లేకుండా మంచి క్రీమ్ లాగా కనపడేలాగా బాగా చిలకండి. ఇలా చేయడం ద్వారా ఏమవుతుంది అంటే మజ్జిగ అనేది ఉండలు ఉండలుగా రాకోకుండా చాలా వాటర్ లాగా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక జాడీలోకి తీసుకోవాలి. తెలుసు కదండి, జాడీలు అంటే మట్టితో ప్రిపేర్ చేస్తారు కదా, అలాంటి జాడీలు తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర జాడీ లేకపోతే ప్లాస్టిక్ది ఏదైనా ఉంటే యూస్ చేసుకోండి. మనం సమ్మర్లో పెట్టుకునే ఊరగాయలు స్టోర్ చేసుకోవడానికి కూడా ఈ జాడీలు అనేవి చాలా బాగుంటాయి. ఎక్కడైనా మీకు పర్చేస్ చేయడానికి వీలుంటే తెచ్చిపెట్టుకోండి. అండ్ ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి కవంతో బాగా చిలికామంటే మజ్జిగ బాగుంటాయండి. డైలీ మనం మజ్జిగ తాగేటప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. మరీ పల్చగా మజ్జిగ చేయకండి, మరీ చిక్కగా కూడా అవసరం లేదు, కొంచెం మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే పసుపు, మంచి కలర్ వచ్చేలాగా, అంటే మజ్జిగ కొంచెం పచ్చగా కనపడేలాగా పసుపుని యాడ్ చేయండి. కొంచెం కొంచెం పసుపు యాడ్ చేసుకుంటూ మంచి ఎల్లో కలర్ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేయండి. అండ్ ఇప్పుడు మజ్జిగలో ఈ సాల్ట్ యాడ్ చేస్తాం కదా, అది మనం రెగ్యులర్గా తాగే మజ్జిగలో కంటే కొంచెం సాల్ట్ ఎక్కువ ఉండేలాగా చూడండి. ఎందుకంటే మనం మిర్చీస్ యాడ్ చేస్తున్నప్పుడు మిర్చి అనేది సాల్ట్ని తీసుకుంటుంది కదా, అప్పుడు మిర్చికి కరెక్ట్గా సాల్ట్ సరిపోవాలంటే మజ్జిగలో కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో ఉప్పు పసుపు వేసి బాగా మిక్స్ చేసేయండి.
ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చీలను దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ మజ్జిగ కూడా మిర్చీలు మునిగే అంత క్వాంటిటీలో ఉండాలి. ఒకవేళ మజ్జిగ సరిపోలేదు అనుకుంటే ఎక్స్ట్రా మళ్ళీ వేరే మజ్జిగ ప్రిపేర్ చేసి దీంట్లో పోయండి. ఇప్పుడు మనం ఒకసారి మిర్చీలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేద్దాము. అండ్ ఇది మూత పెట్టేసి మనం ఈరోజు మార్నింగ్ ఈ ప్రాసెస్ చేస్తే ఎల్లుండి మార్నింగ్ వరకు కూడా ఈ జాడీలోనే ఉంచాలండి. అండ్ ఇప్పుడు మనం మూత పెట్టేసి నెక్స్ట్ డే చూస్తున్నాం. అంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఎలా ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్కి అనేది మనం చూస్తున్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఒకసారి జాడీ మూత తీసేసి చూస్తే ఈ కాయలు అనేవి ఒక సైడ్ కలర్ మారుతూ ఉంటాయి, అంటే ఎల్లో కలర్కి వస్తూ ఉంటాయి. సో మనం ఒకసారి మిక్స్ చేసామంటే వేరొక సైడ్ కూడా ఎల్లో కలర్కి వచ్చేస్తుంది. మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేసి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు దాన్ని అలాగే పక్కన ఉంచండి. మధ్యలో ఒకసారి మూత తీ మూత తీయడం, కలపడం లాంటివి చేయకండి. ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మాత్రమే మూత తీయండి. అండ్ ఈ చేసే ప్రాసెస్లో ఎక్స్ట్రా వాటర్ తగిలించడం కానీ ఏమీ చేయకండి, ఎందుకంటే మజ్జిగ అనేది బూజు వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఫస్ట్ మనం మజ్జిగ చేస్తున్నామో అందులోనే మనకు తగినంత వాటర్, సాల్ట్, పసుపు వేయాలి, కానీ ఆ తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఇప్పుడు మరొక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇలా మిర్చి అనేది ఆల్మోస్ట్ ఎల్లో కలర్లోకి మారిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలంటే ఒక జాలగిన్నె తీసుకొని ఈ మిర్చీలన్నిటినీ దాంట్లో వేసి ఈ మజ్జిగ మొత్తం పోయేలాగా వడకట్టాలి. అంటే కింద ఒక గిన్నె పెట్టుకొని పైన జాలగిన్నె పెట్టుకొని ఈ మిర్చీలను జాలగిన్నెలోకి వేసేయండి. ఇప్పుడు ఈ మూతని కంప్లీట్గా మూసేయండి. ఒకవేళ ఇక్కడ మీకు పచ్చిమిర్చి బాగా ఘాటు ఉంటే ఒకరోజు ఎండలో పెట్టి మళ్ళీ జాడీలో వేయొచ్చు. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి ఏమంత ఘాటు లేదండి. సో నేను డైరెక్ట్గా కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు టూ డేస్ పాటు ఎండలో పెట్టాను. మీకు ఇంకా బాగా ఘాటు ఉంది, మాకు కొద్దిగా తగ్గాలి అనుకుంటే మరొక థర్డ్ డే కూడా మీరు కంప్లీట్గా మజ్జిగలో ఉంచేయచ్చు. నేనైతే టూ డేసే ఉంచానండి. అండ్ కంప్లీట్గా డ్రై చేసుకున్నాను. చూసారు కదా, డ్రై అయ్యేసరికి ఎలా ఉంటాయి, తెల్లగా వచ్చేస్తాయి. అండ్ పట్టుకొని విరిస్తే చక్రాల్లాగా విరిగిపోయాయంటే కంప్లీట్గా డ్రై అయిపోయినట్లే. ఇప్పుడు ఒకసారి నేను ఫ్రై చేసి మీకు చూపిస్తున్నాను. కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడే మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ పచ్చిమిర్చిలను యాడ్ చేసుకోండి, ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే త్వరగా మాడిపోకుండా ఉంటాయి. ఓవర్ హీట్లో ఉన్నప్పుడు మనం పచ్చిమిర్చి వేస్తే ఏమవుతుందంటే ఈజీగా మాడిపోతాయి. సో ఇది ప్రాసెస్ మీరందరు చూసారు కదా, అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు ఈ కంటెంట్ యూజ్ అయింది అనుకుంటే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. Thanks for watching.